Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసరికి నిన్నటి వీడియో అండి. నేను నిన్న ఏమేం పనులు చేశానో, అలాగే మా హస్బెండ్ లైన్కి తీసుకెళ్ళటానికి ఏమేమి సరుకు పోసానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండి. ఇక్కడ వచ్చేసరికి నేను నిన్న మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీన్ కల్లా లెగుస్తానండి. డైలీ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీన్కి లేసేసి ముందు ఇల్లు అవి చిమ్మేసేసి కాఫీ తాగి ఇల్లు అవి చిమ్మేసేస్తాను. ఎందుకంటే మా హస్బెండ్ మార్నింగే దీపారాధన చేసేస్తారని లెగవంగానే ఇల్లు చిమ్మేస్తాను. అలా దీపారాధన చేసేసిన తర్వాత మా పాపకి లంచ్ ప్రిపేర్ చేయడానికి దొండకాయ కర్రీ అన్నం అన్నం అనేవి గ్యాస్ మీద పెట్టేశాను. అలాగే మా పాప లెగిసేలోపు ఇక్కడ దోశ పిండి పోసానని చెప్పా కదండి సండే రోజు, దాంట్లో పిండి అనేది కలిపేసేసాను అనమాట. సాల్ట్ వేసేసి అలాగే చట్నీ కూడా చేసేసి పక్కన పెట్టేశాను. ఇవన్నీ మా పాప లెగిసేలోపే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుంటానండి. అంటే తను లెగిసినాక ఇంకా తన పనులు చేయాల్సినవి ఉంటాయి కదా. అన్నం అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ దొండకాయ కర్రీ చేస్తున్నానండి నేను. ఇక్కడ దొండకాయ కర్రీ వచ్చేసరికి నేను మామూలుగా ఏం చేసేసి ఉప్పు కారం వేసేస్తాను. అలాగే మా పాప డ్రాగన్ ఫ్రూట్ అడిగిందని అవి తీసుకొచ్చాను అనమాట. ఎక్కువగా ఇష్టపడుతుంది డ్రాగన్ ఫ్రూట్. అలాగే ఇక్కడ లంచ్ బాక్స్ తను లెగవలేదని లంచ్ బాక్స్ అవన్నీ అక్కడ పెట్టేశాను నేనే. అలాగే జీడిపప్పు చెక్క కూడా తీసుకెళ్తానంటే అది కూడా పెట్టేశాను. అలాగే ఇక్కడ అన్నం చల్లారాలని చెప్పేసి అన్నం అనేది ప్లేట్లో పెట్టి ఫ్యాన్ కింద పెడుతున్నాను అనమాట. ఇలా ఫ్యాన్ కింద పెట్టుకోకుండా మనం అన్నం అలా పెట్టేసేస్తే వాసన వచ్చిద్దని చెప్పేసి నేను ప్లేట్లో పెట్టి ఆరపెడతాను. అలాగే ఇంకా కూర అనేది రెడీ అవ్వలేదండి. కూర రెడీ అవుతుంది ఒక పక్కన. ఈలోపు మా పాపని నిద్రలేపి బ్రష్ చేయమన్నానండి. బ్రష్ చేసేసి తను నాకు ఇంకా హెల్ప్ చేస్తుంది అనమాట. ఎగుతుంది ఎగుతుంది. ఇక్కడ మా పాపని వాటర్ బాటిల్ అవి తీసుకెళ్ళమన్నాను, తీసుకెళ్తుంది. ఇక్కడ ఉప్పు కారం వేసేసానండి. కర్రీ అనేది అయిపోయే టైం అయింది, అయిపోతుంది అనమాట. ఉప్పు కారం వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసేసి దించేస్తున్నాను. ఈ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఈ కర్రీ వచ్చేసేసి ఫ్యాన్ కింద పెట్టేసేసి మా పాపని రెడీ చేస్తున్నాను అనమాట. తను ఒక పక్కన పౌడర్ డబ్బా ఇవన్నీ కలిపి బెడ్రూమ్లో పెడుతుందనమాట. నేను వెళ్ళి జడ వేసేసి తన్ని రెడీ చేసేస్తాను. తనే కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట నాకు. ఒక్కొక్కసారి తను లెగిస్తే మాత్రం హెల్ప్ చేసేసిద్ది. ఇంకా జడ వేయమంటే జడ వేసేసి తనకి దోశ వేసి ఇచ్చేసానండి. ఎక్కువగా తను దోశలు గారెలు ఇవే ప్రిఫర్ చేసిద్ది. మ్యాక్సిమం ఎక్కువ దోశ తినిద్ది అనమాట. అదే కావాలనిద్ది, అందుకే అవి పోస్తూ ఉంటాను దోశకి. తర్వాత వచ్చేసరికి నేను వేసి పక్కన పెట్టేసుకున్నాను. మా పాపకి స్కూల్కి లేట్ అవుతుందని తను దించేసి వచ్చినాక తిందాంలే అని పక్కన పెట్టేశాను. అలాగే ఇక్కడ లంచ్ బాక్స్ అవన్నీ పెట్టేశాను అనమాట. దొండకాయ కర్రీ, పెరుగన్నం, అలాగే డ్రాగన్ ఫ్రూట్, జీడిపప్పు చెక్క ఇవన్నీ పెట్టేసేసేసి బాక్స్ పెట్టేశాను. తనేమో బాస్కెట్లో సర్దేసేసుకునిద్ది. తన్ని తీసుకొని ఇంకా నేను స్కూల్కి లేట్ అయిపోతుందని స్కూల్కి వెళ్ళాను అనమాట. వెళ్ళేటప్పుడు ఆటోలో వెళ్తామండి. అంటే కొంచెం దూరం నడిచి అక్కడ ఆటో ఎక్కుతామన్నమాట.
ఎక్కి వచ్చేటప్పుడు నేను నడిచి వస్తాను, ఎందుకు మనీ అని చెప్పేసేసి ఇంకా నడిచి వచ్చేస్తాను అనమాట. ఎయిట్ ఫైవ్ కల్లా బయలుదేరిపోతామండి. ఎయిట్ ఫైవ్ ఎయిట్ టెన్ కల్లా బయలుదేరుతాం. అట్లా అయితేనే తను ఎయిట్ థర్టీ కల్లా స్కూల్ దగ్గర ఉండిద్దని ఎయిట్ ఫైవ్ ఎయిట్ టెన్ కల్లా బయలుదేరిపోతాము. కొంచెం దూరం నడిచి అక్కడ ఆటో ఎక్కుతామన్నమాట. రిటర్న్ వచ్చేసరికి నేను నైన్ అలా అవుతుంది. నడిచి వస్తా కాబట్టి దగ్గర దగ్గర ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు పట్టిద్ది. ఇంకా నేను రిటర్న్ ఇంటికి వచ్చేసి అప్పుడు టిఫిన్ తాగి టిఫిన్ తిని టీ తాగేసేసానండి. నాకు డైలీ ఎక్కువ టీలు అలవాటు, ఎందుకంటే నాకు పని చేస్తూ ఉంటా కాబట్టి టీ ఎక్కువ తాగుతూ ఉంటాను అనమాట. టీ కానీ కాఫీ కానీ. ఇలా రిటర్న్ వచ్చేసేసి నేను టిఫిన్ చేసేసేసి టీ తాగేసాను. తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాక నా పని అనేది నేను మొదలు పెట్టుకుంటానండి. అదే మసాలా సరుకు కానీ ఏమన్నా, ఇప్పుడు చెప్పా కదా చాలా తక్కువ ఉంటుంది పని, సేల్స్ అనేవి ఎక్కువ ఉండట్లేదు అని చెప్పేసి చాలా తక్కువ అండి. మూడు నాలుగు ఐటమ్స్ కన్నా ఎక్కువ పోయేసేవి ఉండట్లేదు. ఇక అయ్యే పోసేసి ఇంకా అవి అంటే ఒక గంట గంటన్నరలోనే అయిపోతాయి ఆ మసాలా సరుకు అనేవి. మ్యాక్సిమం చాలా తక్కువ ఐటమ్స్ పోయాల్సి వస్తుంది. ఇక్కడ చూసారు కదా, మొదట నేను జీలకర్ర పోస్తున్నా. జీలకర్ర పోయటానికి కూడా ఒక ఆరు అట్టలు మాత్రమే పోయాల్సి వస్తుంది, అంతకన్నా ఎక్కువ పోయాల్సిన అవసరం రావట్లేదు. అలాగే వీటిల్లో ఎవరన్నా ఈ వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్ళకి ఐటమ్స్ యొక్క రేట్లు తెలియకపోతే కామెంట్ చేయండి అండి. నేను అవి కూడా ఈసారి నుంచి రేట్లు కూడా చెప్తాను. అలాగే మనకి ఎంత క్వాంటిటీలో పోయాలో కూడా మీకు చూపిస్తాను. తర్వాత వచ్చేసరికి మనం ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఉన్న రే ఉన్న రే ఉన్న సేల్స్ని బట్టి, అలాగే ఉన్న రేట్లు పెరిగిన రేట్లను బట్టి మనం షీట్ వచ్చేసరికి ఎంత రేటుకి అమ్మాలి ఇవన్నీ కూడా మీకు చెప్తాను. ఒకవేళ మీకు కావాలంటే కామెంట్ చేయండి అండి. ఇక్కడ చూసారు కదా, నేను జీలకర్ర ఒక ఆరు అట్టలు కావాలంటే పోసేసాను. అసలు మాకు జీలకర్ర డైలీ ఇరవై షీట్స్ సేల్ అయ్యాయి, పదిహేను ఇరవై. అలాంటిది ఇప్పుడు ఆరు షీట్లు ఏడు షీట్లు అంతకన్నా సేల్ అవ్వట్లేదండి. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చివరిలో తీసుకెళ్ళిన సరుకు తీసుకెళ్ళిన వాటిల్లో ముప్పావు వంతు రిటర్న్ రిటర్న్ వచ్చేస్తున్నాయి. మీకు ఎండింగ్లో చూపిస్తాను. ఇక్కడ తాలింపు కూడా నేను డైలీ వచ్చేసరికి పది కానీ పదిహేను కానీ కంపల్సరీ పోసేసేదాన్ని. అలాంటిది ఇక్కడ నేను ఇప్పుడు పోస్తుంది ఏడు షీట్స్ అండి. ఆ ఏడు షీట్స్ కూడా అమ్మటానికి చాలా కష్టంగా ఉంది. రేట్లు కూడా బాగా పెరిగినాయి. మనకి షీట్కి వచ్చేసరికి చెప్పా కదండి పది రూపాయల లోపే, అంటే ఏడుగా ఏడు రూపాయలు కానీ ఎనిమిది రూపాయలు కానీ అంతకన్నా ఎక్కువ రావు. ఇక్కడ నేను తాలింపు అయి కాల్ చేసేసి అట్టకు కొట్టేసాను అనమాట. ఏడు షీట్లు మీరు చూడండి అర్థమవుతుంది. ఇంత తక్కువ సరుకు పోస్తున్నాను. ఒక ఆరు నెలల నుంచి ఇంత తక్కువ సరుకు ఎప్పుడు మాకు మేము మొదలుపెట్టిన నాలుగేళ్లలో ఇదే మొదటిసారి అండి ఇంత ఘోరంగా ఆరు నెలల నుంచి ఉండటం. అలాగే ఒక మరి మిరియాలు కూడా ఒక ఆరు అట్టలు పోయమంటే పోసేస్తున్నాను అనమాట. ప్రతి ఐటెం రేట్ అనేది చాలా చేంజ్ అయిపోయింది. ఎంత పెరిగిందంటే అంత రేట్ ఎక్కువైపోయింది అనమాట. అందుకని లాభాలు రావట్లా, అలాగే సేల్స్ అనేవి కూడా ఉండట్లేదు. చెప్పాగా ఈ ఐటమ్స్లో మీకు ఏదన్నా రేట్లు కావాలంటే కంపల్సరీ కామెంట్ చేయండి అండి, నేను చెప్తాను. అలాగే ఇక్కడ నేను వచ్చేసరికి మిరియాలు కూడా షీట్స్ కొట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. మీరు చివరి చివరికి చూడండి అండి, మేము తీసుకెళ్ళిన సరుకులో ముప్పావు వంతు రిటర్న్ అనేవి వస్తున్నాయన్నమాట. మీరు చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఇక్కడ సంచుల్లో ముప్పావు వంతు మిగిలిపోయినాయి. డెబ్బై అట్టలు తీసుకెళ్తే డెబ్బై ఎనభై అట్టలు అవి సేల్ అయినాయి, నలభై అట్టలు యాభై అట్టలు లోపేనండి. అలాగే చాక్లెట్ల డబ్బాలు అయినా సరే తక్కువ పోయినాయి.